కాశీఖండం ఆరవ అధ్యాయము చెప్పుకుంటున్నాం. ఆరవ అధ్యాయం అంటే కాశీఖండము ఆరవ అధ్యాయంలో డెబ్బై నాలుగు శ్లోకాలలో భూమండలము మీద ఉన్నటువంటి మహాతీర్థములు, అలాగే మానస తీర్థములు. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఒక స్థల పురాణం అనేది ఒక విశిష్టత. అంటే సాక్షాత్ మనకు ఉన్నటువంటి పద్దెనిమిది పురాణాలలో ఒక పురాణమైనటువంటి స్కంద పురాణము. ఈ స్కంద పురాణంలో ఎనభై రెండు వేల శ్లోకాలు ఉన్నాయి. ఈ ఎనభై రెండు వేల శ్లోకాలలో దానిలో మనకి మళ్ళా పదమూడు వేల శ్లోకాలతో కాశీ గురించి చెప్పబడింది. పదమూడు వేల శ్లోకాలతో కాశీ గురించి చెప్పబడింది. కాశీ గురించి అంటే దాన్నే కాశీఖండం అని అన్నారు. ఈ కాశీఖండంలో ఈ పదమూడు వేల శ్లోకాలని మళ్ళా వంద అధ్యాయాలుగా విభజించారు. అంటే ఒక్కొక్క అధ్యాయము ఒక్కొక్కటి చెప్పబడి ఉంది. అంటే మనం ఇప్పటి వరకు ఐదు అధ్యాయాలు చెప్పుకున్నాం. ఐదు అధ్యాయాలు అంటే మొదటి అధ్యాయంలో వింధ్యాపర్వతం అనేటువంటి ఒక పర్వతము నారదముని వచ్చిన వచ్చిన తర్వాత నారదముని మాటలు వింటూ నేను వింధ్యాపర్వతాన్ని నాతో సమానమైనటువంటి మరి ఒక పర్వతం ఉన్నదా అని అడిగారనమాట. అది అడిగినప్పుడు వింధ్యాపర్వతానికి ఈ నారదముని మీకంటే కూడా గొప్ప పర్వతం ఒకటి ఉంది, అది మేరు పర్వతము. సాక్షాత్ మేరు పర్వతానికి దేవతలు, నవగ్రహాలు, సూర్యచంద్రులు ప్రదక్షిణ చేస్తారు ఆ మేరు పర్వతానికి అని చెప్పినప్పుడు ఈ వింధ్యాపర్వతం కొంచెం అసూయపడ్డాడు. ఆ నేను కూడా అంత గొప్ప పేరు తెచ్చుకోవాలి అనుకున్నాడు. అంటే మనం పేరు తెచ్చుకోవాలి, తప్పులేదు, కానీ నిజంగా ఆ పేరు తెచ్చుకునే శక్తి సామర్థ్యము మన దగ్గర ఉందా లేదో కూడా పరీక్షించుకోవాలి. ఒకవేళ మన దగ్గర శక్తి సామర్థ్యం లేనప్పుడు మనం తెచ్చుకోవాలనుకోవడము అవివేకం అవుతుంది. అంటే ఈ వింధ్యాపర్వతం ఏం చేసిందంటే తనకున్నటువంటి శక్తితో ఆకాశమంతా ఎత్తుకు ఎదిగిపోయింది. ఎప్పుడైతే ఈ వింధ్యాపర్వతము ఆకాశమంతా ఎత్తుకు ఎదిగిందో సూర్య అంటే సృష్టిలో లోపాలు వచ్చేసాయి, ధర్మ కార్యం ఆగిపోయింది, ఒక ప్రకృతికి ఒక సగ సగభాగము చీకటి అయిపోయింది. అప్పుడు ఈ దేవతలందరూ బ్రహ్మలోకానికి వెళ్ళారు. ఎవరు? నవగ్రహ దేవతలు, ఇంద్రుడు, అష్టదిక్పాలకులు. ఏమండి, సూర్యుడు ఆగిపోయాడు, చీకటిమయం అయిపోయింది, సృష్టి రచన జరగడం లేదు. అంటే సూర్యుడు వస్తేనే కదా మన ఉదయం తెల్లవారితేనే కదా మన పనులు మనం మొదలు పెడతాము. అంటే ఇది జరగటం లేదనేటప్పటికీ దేవతలందరూ బ్రహ్మలోకానికి వెళతారు. ఈ బ్రహ్మలోకానికి వెళ్ళినటువంటి దేవతలందరికీ బ్రహ్మదేవుడు ధైర్యం చెప్తాడు, బ్రహ్మలోకము యొక్క విశిష్టతని చెప్తాడు. అలా చెప్పినటువంటి ఆ బ్రహ్మదేవుడు దేవతలకి చెప్తాడు, మీరు కాశీ వెళ్ళండి, కాశీలో అగస్త్యముని ఉంటాడు, ఆ కాశీకి వెళ్ళి అగస్త్యముని శరణు వేడండి. ఎవరు చెప్తాడు? బ్రహ్మదేవుడు చెప్తాడు. అలా బ్రహ్మదేవుడు చెప్పిన తర్వాత ఈ యొక్క దేవతలందరూ బ్రహ్మలోకం నుంచి కాశీ వస్తారు. కాశీ వచ్చినటువంటి ఈ దేవతలందరూ మనలాగే కాశీలో తొమ్మిది రోజులు వాసం చేస్తారు వాళ్ళు. అంటే రాగానే మణికర్ణిక తీర్థం వద్ద స్నానం చేస్తారు. వాళ్ళ పితృకార్యాలు, ఋషి కార్యాలు ఇవన్నీ వాళ్ళ తర్పణాలు ఇస్తారు. ఈ కాశీలో ఉన్నటువంటి గొప్ప గొప్ప శివలింగాలు దర్శిస్తారు. అలాగే ఎన్నో దాన ధర్మాలు చేస్తారు. కాశీలో మనం చేయాల్సింది ఏమిటంటే ఎక్కువ దాన ధర్మాలు, వైరాగ్య భావంతో కాశీలో ఉండాలి. అలా చేసే చివరికి అగస్త్యముని వద్దకు వస్తారు. అగస్త్యముని ఆ సమయంలో దేవతలకి ఎలా కనబడతారంటే కోటి సూర్యకాంతులతో కోటి సూర్యకాంతులతో సమాధి స్థితిలో ఉంటాడు ఆయన. అయితే అప్పుడు ఆయన భార్య అయినటువంటి లోపాముద్రాదేవి వస్తూ ఉంటుంది. ఈ లోపాముద్రాదేవిని చూసి దేవతలకు గురువైనటువంటి బృహస్పతి లోపాముద్రాదేవి యొక్క విశిష్టతను చెప్తాడు. ఆమె గొప్ప గొప్ప మహిమాన్వితమైనటువంటి గొప్ప స్త్రీ, మహాపరమ పరమ పతివ్రతరాలు ఆవిడ. ఆ ఎవరైతే ఒక స్త్రీ భర్తను నిరంతరము ఆయన భర్తే దేవుడు అనుకుని చేస్తుంటుందో ఆవిడ యొక్క స్పర్శ వల్ల, ఆవిడ యొక్క దర్శనము వలన పంచభూతాలు పునీతమవుతాయట. దేవతలు కూడా ఆవిడికి నమస్కరిస్తారట. మనకు అటువంటి వృత్తాంతాలు చాలా ఉన్నాయి అని చెప్పాడు. అయితే ఈ దేవతలందరూ ఈ అగస్త్యముని ఆ యొక్క ధ్యాన స్థితి రాగానే, అయ్యా వింధ్యాపర్వతము సూర్యగమనాన్ని ఆపేసింది, దేవతా కార్యాలు ఆగిపోయి ఉన్నాయి అని చెప్పగానే ఒక అర్ధ నిమిషంలో ఆయన వింధ్యాపర్వతము దగ్గరికి వెళ్తాడు. ఈ వింధ్యాపర్వతము ఈ అగస్త్యమునిని చూచినప్పుడు మహాప్రళయాగ్ని వలె ఈ యొక్క అగస్త్యముని రావడం చూస్తాడు. అగస్త్యముని నాలుగు అడుగులే ఉంటాడు. అలా నాలుగు అడుగులు ఉన్నటువంటి అగస్త్యముని ఒక ప్రళయాగ్నిలో ఉన్నటువంటి అగస్త్యముని యొక్క తేజస్సును చూసినటువంటి వింధ్యాపర్వతము భూమికి సతికిలా పడుతుంది. అంటే చూడండి, ఇంతకు ముందు నా ఎత్తు కన్నా, ఎందుకంటే నాలుగు అడుగులున్నటువంటి గురువు పాదాలకు సాష్టాంగ నమస్కారం చేయాలి. అందుకని ఈ యొక్క వింధ్యాపర్వతం ఏం చేస్తుందంటే భూమికి సతికిలా పడి, అంటే భూమికి సమానంగా గురువుగారైనటువంటి అగస్త్యముని పాద పద్మాలకు నమస్కరిస్తుంది. అగస్త్యముని ఆ యొక్క వింధ్యాపర్వతాన్ని అభినందిస్తాడు. చాలా గొప్పవాడివిరా అంటాడు. అయితే నేను ఒక పని వంద, నేను దక్షిణ దిక్కుకు వెళుతున్నాను, నేను వచ్చేంత వరకు ఇలానే నువ్వు భూమికి సతికిలా పడు ఉండు.
అని చెప్తాడు. ఇప్పటికీ అలాగే ఉన్నాడు ఆయన. అంటే చూడండి, ఇంతకు ముందు ఏదో ఒక పర్వతంలా ఉన్నాడు. ఈ పర్వతం ఉన్నవాడు ఉన్నట్టుంటే పోయి ఉండేది, కొంచెం ఎత్తు పెరిగిపోయి లోక కళ్యాణానికి కంటకమయ్యాడు. కాబట్టి ఈ అగస్త్యముని ఆయన్ని మళ్ళా భూమికి సమానంగా చేశాడు. అయితే ఇది అక్కడ మనం చూసుకున్నాం. ఆ అగస్త్యముని కాశీని వదిలిపోతున్నప్పుడు పరిపరి విధాల బాధపడ్డాడు. ఆయన ఎప్పుడైతే ఈ అగస్త్యముని యొక్క వింధ్యాపర్వతం గర్వము హరణం అవుతుందో ఆయన మళ్ళా కొంచెం ముందుకు వెళ్ళగానే సాక్షాత్తు కొల్హాపూరిలో ఉన్నటువంటి మహాలక్ష్మి, మనకి మహారాష్ట్రలో ఉంది కదా కొల్హాపూరి అంటే శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠమైనటువంటి ఆ కొల్హాపూరి మహాలక్ష్మి ఈ యొక్క.